రైతు సోదరులకి నమస్కారం అండి. Rekha Seeds and Pesticides Kalyan Durgam వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం తిరుమల వెజిటబుల్ నర్సరీ కళ్యాణ్ దుర్గం ఏరియాలో ఉన్నాము. ప్రజెంట్ మనతో పాటు నర్సరీ ఓనర్ ఉన్నారు. ఆయనకి ఈ రోజు మనము రాడిఫార్మ్ వెలాగ్రో వారి రాడిఫార్మ్ అనేది డెమో ఇవ్వడానికి వచ్చాము. ఈ రాడిఫార్మ్ యొక్క పనితనం ఏమంటే వేరు వ్యవస్థను అభివృద్ధి పరిచి చావు నాట్లను అదే విధంగా మొక్క డెవలప్మెంట్ ని త్వరితగతిన వచ్చే విధంగా పని చేస్తుంది. దానికోసం ఈ రోజు మనం అదే పనిగా టమోటాలో సాహిత్ వెరైటీ వేశారు. ఇది వేసి ఎన్ని రోజులు?
పద్నాలుగు రోజులు.
పద్నాలుగు రోజులు అయింది. పద్నాలుగు రోజుల స్టేజ్ లో రోజ్ can తోటి డ్రెంచింగ్ ఇవ్వడానికి వచ్చాము ఈ రోజు. ఇది చూసుకోవచ్చు, లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున, రెండు నుండి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున పది లీటర్ల క్యాన్కి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు వేస్తాం. ప్రస్తుతానికి మనం రాడిఫార్మ్ డ్రెంచింగ్ రోజున వేరు వ్యవస్థ ఈ విధంగా ఉంది. ఒక మూడు రోజుల తర్వాత ఈ వేరు వ్యవస్థ అనేది ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు ఒక మూడు రోజుల్లో తర్వాత వీడియోలో తెలియజేస్తాం.
బాగా వస్తుంది ఇది. మీరు చెప్తున్న విధంగా
ఇది లాస్ట్ ఇయర్ కూడా వాడారా మీరు?
బాగా వస్తుంది. నేను వివార్ ఇది కంటిన్యూ కంటిన్యూ సంవత్సరం వేస్తాను కదా, నేను ప్రతి సంవత్సరం వాడతాను.
ప్రతి సంవత్సరం వాడతారు. ఈసారి తేడా మీరు గమనించి మా రైతులు గట్టిగా చెప్పాలి.
ఎవరిని అడిగి చెప్తాను ఖచ్చితంగా గ్యారంటీగా.
అడిగితే కాదు, మీరు రిజల్ట్ బాగుంది, మొలక నాటుకునేటప్పుడు మీకు వేరు వ్యవస్థ బాగుంటుంది అని చెప్తే వాడతారు.
మన మంది చూసి చాలా మంది రైతులకి అడ్రస్ కూడా అదే ఇచ్చాను.
అదే అదే
మన షాప్ నెంబరే ఇచ్చి చాలా మంది పంపించాను. చాలా మంది అడిగారు ఇది ఆడ దొరుకుతుంది. వాళ్ళు నాటేటప్పుడే చూసి వస్తున్నారు చాలా మంది గ్యాస్తో.
ఓకే.
స్టెమ్ కూడా బాగా వస్తుంది.
మీరు ఇక్కడ చూడొచ్చు, రాడిఫార్మ్ అనేది మనం ఈ టమోటా సాహిత్ వెరైటీలో ఈరోజు డ్రెంచింగ్ చేపిస్తున్నాము. అన్న చూసుకున్నట్టయితే టెన్ లీటర్స్ క్యాన్కి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వేసుకొని డ్రెంచింగ్ చేస్తున్నారు. దీన్ని ఆల్రెడీ ఈయన రెండు సంవత్సరాలుగా వాడుతున్నారు. కానీ ఈ సంవత్సరం ఇంకా మరింత విధంగా రిజల్ట్ చూపించేలా మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాము. ఇలా వేసి వేయని దానికి వేసిన దానికి తేడా అనేది మీకు ఒక నాలుగైదు రోజుల్లో మరొక వీడియోలో తెలియజేస్తాము. వేరు వ్యవస్థ ఎలా వచ్చింది, పీచు వేరు వ్యవస్థ ఎలా ఉంది, వాడిన దానికి వాడని దానికి, ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.